సిసిసి నస్పూర్ మున్సిపాలిటీ వార్డులోని తేదీ 20/3/2025 రోజున సాయంత్రం 7 గంటల సమయంలో 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో వర్గీకరణ సాధించుకున్న సందర్భంగా ఇరికిల్లా పురుషోత్తం అధ్యక్షతన కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుకున్నారు. దీనికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఎమ్మార్పీఎస్ సీనియర్ రాష్ట్ర నాయకులు చుంచు శంకర్ వర్మ మాదిగా మాట్లాడుతూ 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఎన్నో ఆటుపోట్లు మధ్యలో ఎన్నో అవమానాలు ఎన్నో సందర్భాల్లో జైలుకెళ్లిన మందకృష్ణ మాదిగ అన్నగారికి 1998లో ఎంపీ టికెట్ చంద్రబాబు నాయుడు ఇస్తానన్న ఎంపీ టికెట్ మొద్దు కాదు ఏబిసిడి వర్గీకరణము ముద్దు నాకు ఎంపీ టికెట్ ఇస్తే నేను నా కుటుంబ బాగుపడుతుందని మీరు ఏబిసిడి వర్గీకరణ చేస్తే యావత్ 59 ఉపకులాలు బాగుపడతాయి కాబట్టి ఎంపీ టికెట్ ముందు కాదు ఏబిసిడి వర్గీకరణ ముద్దు అని ఆ రోజు చెప్పిండు. అంతేకాకుండా వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో కూడా ఎమ్మెల్సీ ఇస్తానంటే కూడా తీసుకోలేదు. ఎన్నో అవకాశాలు ఆఫర్లు వచ్చిన అన్నిటినీ దూరం అధిగమిస్తూనే వర్గీకరణ కొరకు ముందుకు సాగిన మహా గొప్ప మేధావి పట్టుదల లక్ష్యం వెనకడుగు వేయకుండానే 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో వర్గీకరణ సాధించుకున్నాం. వర్గీకరణకు అనుకూలించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి 59 ఉపకులాల తరపున ధన్యవాదాలు. నస్పూర్ నుండి అంబేద్కర్ కాలనీ వరకు చేరుకుని అక్కడ గౌరవ పద్మశ్రీ అవార్డు గ్రహీత మాదిగల ఆరాధ్య దైవం వృద్ధుల వితంతువుల పెద్ద కొడుకు వికలాంగుల ఆశ జ్యోతి మరో అంబేద్కర్ అయినటువంటి మాన్యశ్రీ మంద కృష్ణ మాదిగ అన్నగారికి శిరాభిషేకం చేస్తూ అంబరాన్నంటిన సంబరాలతో ఎంతో ఘనంగా ఊరేగింపుగా సంబరాలు జరుపుకున్న కాలనీ వాసులు. కొప్పర్తి రాజన్న గారు ఎంఆర్పీఎస్ రాష్ట్ర సీనియర్ నాయకులు గద్దల బాలయ్య, మరో ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు నక్కా అంజయ్య, అంబేద్కర్ కాలనీ అధ్యక్షులు మాడుగుల మహేష్, నస్పూర్ అధ్యక్షులు బచ్చల రమేష్, జిలకర వెంకటి, మాడుగుల రమేష్, ఇరికిల్ల మనోజ్, శాతరాజు, చిన్ను, చిట్యాల ప్రశాంత్, ఈదునూరి అజయ్, మాడుగుల బన్నీ, కొయ్యల జీవన్, వెల్లగటూరి రాయలింగ్, మాడుగుల రాజం, కొయ్యల వెంకటి, మంతెన రాయమల్లు తదితరులు పాల్గొన్నారు.
కృష్ణ మాదిగన్న గారి ఆదేశాల మేరకు మరి ఉమ్మిడి రాష్ట్రంలోని మన తెలుగు ప్రజలందరికీ ఈరోజు సంతోషకరమైనటువంటి వాతావరణం నెలకొన్నది. ఎందుకొరకంటే ఈరోజు గౌరవశ్రీ మందకృష్ణ మాదిగన్న ఆదేశాల మేరకు మనము 1994 ఈదుమూడు గ్రామం ప్రకాశం అనే ఒక మారుమూలు గ్రామంలో వారి యొక్క ABCD వర్గీకరణ కొరకు పోరాటం చేసిండ్రు. స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అవుతున్న మన మాదిగలకు మాదిగ ఉప ఉపకులాలకు మనకు అన్యాయం జరుగుతుంది. మనకు ఉన్న 15% రిజర్వేషన్లో మాల సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే అనుభవిస్తుండ్రు. మరి 13%, 15%లోని 13% మాల సామాజిక వర్గం అనుభవిస్తుంది, నా మాదిగ జాతి నష్టపోతుందనే ఉద్దేశంతో ఆనాడు ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో 20 మంది యువకులతోటి స్టార్ట్ చేసిన ఈ ఉద్యమం మరి ఈ దేశంలోనే ఒక చరిత్రకరంగా మిగిలింది. మరి ఈరోజు మనం వర్గీకరణ సాధించుకోవడం కొరకు అప్పటి నుండి ఇప్పటి వరకు 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఎన్నో ఉడిదొడుకులు, ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు అన్ని అధిగమిస్తూనే మనం ఇవాళ సాధించుకున్నాం. దీనికి కారణం మనకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి మన రాష్ట్రంలోని మరి మన సభకు వచ్చేసి నేను మాదిగలకు అండగా ఉంటా, చోటేబాయి కృష్ణన్నని మరి మన అన్నను దగ్గర తీసుకొని నేను వర్గీకరణ చేస్తానని హామీ ఇచ్చిండు. హామీ ఇచ్చిన ప్రకారమే మనకు సుప్రీంకోర్టు తోటి గైడ్ లైన్స్ ఇప్పించి ఇవాళ వర్గీకరణ అయ్యే విధంగా చూసిండు. ఆ ఏదైతే ఆగస్టు 1 నాడు సుప్రీంకోర్టు తీర్పిచ్చిందో రాష్ట్రాలు మరి వర్గీకరణ చేసుకోవద్దని అన్న రోజే మరి ఆ రోజు సాక్షాత్తు మన రాష్ట్రంలోని మరి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సందర్భం. ఆ రోజున మరి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఆ అసెంబ్లీలోనే ఈ దేశంలోనే మొట్టమొదటిగా వర్గీకరణ చేస్తా అని హామీ ఇచ్చిండు. ఆ హామీ ప్రకారం ఇవాళ మరి రిజర్వేషన్లు మరి ఒక చట్టం తీసుకొచ్చి ఆమోదింపజేసిండు.
Hello.
అది మన అందరికీ గర్వకారణం. ఎందుకంటే 59 కులాలు ఎంత నష్టపోయిందో ఆ నష్టాన్ని ఈ రోజు మనము మన పిల్లలు, ముత్తాతలు, మన తరం ఎన్ని తరాలున్నా ఇది అనుభవించడానికి మంచి రోజు, మంచి అవకాశం. కాబట్టి మిత్రులారా, నా మాదిగ జాతి 59 ఉపకులాల జాతుల బిడ్డలందరూ, అన్నలు, మేధావులు, అక్కలు, తమ్ములు అందరూ కూడా ఈ నియోజకవర్గంలోనే, ఈ జిల్లాలోనే ప్రతిరోజు మనం సంబరాలు జరుపుకోవాలి. ఎందుకంటే ఈ విజయాన్ని సాధించుకున్నది ఈరోజు మన మందకృష్ణ మాదిగన్న దయ.